ఇంకొక అంశం శ్రీనివాసరావు గారు, AP CM Chandrababu Naidu, IT శాఖ మంత్రి నారా లోకేష్ దావోస్ పర్యటన, అంటే 55వ పారిశ్రామిక శిఖరాగ్ర సదస్సుకు హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో పెట్టుబడులే లక్ష్యంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలల తర్వాత పెట్టుబడులే లక్ష్యంగా ఏపీ అభివృద్ధి కోసం వాళ్ళు దావోస్ పర్యటన ఉంది. ఈ పర్యటనపై మీ యొక్క అభిప్రాయం?
ఇప్పుడు పరిపాలనలో రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి ప్రజాకర్షక, అంటే ప్రజలను ఆకర్షించే విధంగా, వాళ్ళు ఆనందపరిచే విధంగా, అంటే సంక్షేమ పథకాలు కొత్త కొత్తవి కనిపెట్టి వాళ్ళకి ఆ డబ్బులు నేరుగా పంపించడం.
అవును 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 అవును
ఈ యాక్చువల్గా ఈ లోకేష్ గారి ఐడియా ఇది, నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు అవడం.
అవును
2009లోనే ఆయన డైరెక్ట్గా మీకు అకౌంట్స్ పంపించారు. 2000 రూపాయల పథకం వచ్చింది చూడండి, మీకు గుర్తుందో లేదో 2009లో.
అవును
అలాగా అటువంటి ఆకర్షణ చూడండి, ప్రతి వాళ్ళు కూడా నేరుగా అకౌంట్లో వేసేస్తున్నారు లబ్ధిదారులకి.
అవును
అదొకటి. రెండు ఏంటంటే ఇప్పుడు ఇలాగ చంద్రబాబు నాయుడు గారు ఇందాక చెప్పినట్టుగా కక్ష అది అవతల ప్రత్యర్థుల్ని పీల్చమణచడం, వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళు ఎరగొట్టేయడం అనేటువంటిది అది జనాలకి ఒక ఆకర్షిస్తుంది, అది ఒక అట్రాక్టివ్గా ఉంటుంది రాజకీయం.
అవును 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 అవును
కానీ ఇంకో రకం ఏంటంటే రాష్ట్రాభివృద్ధి భవిష్యత్తు కోసం కొన్ని పెట్టుబడులు ఆకర్షించి యువతకు ఉపాధి కల్పించి వాళ్ళ భవిష్యత్తుకి భరోసా ఇవ్వడం అనేటువంటిది ఇది కొంచెం ఇది కే విశ్వనాథ్ గారి సినిమాలాగా చాలా పల్చ పల్చగా కొంత ఆకర్షణ ఉండదండి, అంత చాలా మనసు పెట్టి చూడాలి.
అవును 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 అవును
అంటే ఇది మాస్ తరహా ఉండదు. కాబట్టి యాక్చువల్గా అవసరమైంది ఇదే.
అవును రైట్.
ఎందుకంటే మీరు పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఉపాధి కల్పించాలి.
అవును అవును
ఎవరికైతే ఎవరికాళ్ళకి చేతి నిండా పని ఉందనుకోండి, ఇంక పరిమాణ పనులు చేయడానికి వాళ్ళు ఖాళీ ఉండదు, ఆ పని వాడు చేసుకుంటూ ఉంటాడు.
right right
కాబట్టి దీన్ని మనం ఎంకరేజ్ చేయాల్సింది ఏంటంటే వీళ్ళు పెట్టుబడులు సాధించడానికి వీళ్ళు పడే ప్రయత్నాన్ని అభినందించాలి, దానికి మనం మద్దతు ఇవ్వాలి.
right
వాళ్ళు పెట్టుబడులు సాధిస్తే ఇప్పుడు చూడండి కియా మోటార్స్ వచ్చింది, లేకపోతే హైదరాబాద్లో చూస్తున్నాం మనం చంద్రబాబు నాయుడు 2020 విజన్ ప్రకారం ఆయన తీసుకొచ్చిన పెట్టుబడులు దాన్ని కొనసాగించిన తీరు మిగతా వాళ్ళు అవన్నీ చూసిన తర్వాత మనం దీన్ని ఆహ్వానించాలి.
right right right.